Hello, hi, welcome or welcome back to my channel. So ఈరోజు అయితే నేను మీకు ఈ వీడియోలో ఈ ఇయర్ మేము శ్రీరామనవమిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము అనేది అయితే షేర్ చేస్తాను. ఈ శ్రీరామనవమికి మేము మా అత్తయ్య వాళ్ళ ఊరికి కొంచెం దగ్గరలో ఉన్న కడవకుదురు అనే ఊరికైతే వెళ్ళాము. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ అలా ట్రావెల్ చేస్తే సరిపోతుంది బైక్ పైన. అండ్ ఇప్పుడు ఇంకా రెడీ అవుతున్నాను అనమాట. Saree and bangles, chain and ఇంకా అన్నీ ఉంటాయి కదా రెడీ అవ్వాల్సినవన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకొని రెడీ అయితే అయిపోయాను. అండ్ ఇంకా మేము టెన్ థర్టీ ఆ టైంకి అయితే స్టార్ట్ అయ్యాము. మేము ఇంకా కళ్యాణం స్టార్ట్ చేసేస్తారేమో అనుకున్నాము, కానీ స్టార్ట్ అయితే చేయలేదు. అప్పుడు ఇంకా హోమాలు అయితే స్టార్ట్ చేశారు అప్పుడే. అండ్ ఇంకా మేము టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత ప్రదక్షిణాలు వేసి దండం పెట్టుకొని తర్వాత హోమం అయితే స్టార్ట్ చేశారు కాబట్టి హోమం దగ్గర కూర్చున్నాము. అండ్ కూర్చున్న తర్వాత కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ అయితే దిగాను. ఫస్ట్ వెళ్ళంగానే మనం దండం పెట్టుకొని హోమం అంతా చూసి కంప్లీట్ అయిపోయిన తర్వాత వీడియోస్ అయితే తీశాను. యాక్చువల్గా మేము మ్యారేజ్ అయినప్పటి నుంచి అనుకుంటున్నాము, అంటే ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాము ఇక్కడికి వచ్చి చెయ్యాలి కళ్యాణము అని. కాకపోతే ఎప్పుడు కుదరలేదు, బట్ ఈసారి అయితే కుదిరింది. అంటే ఇప్పుడు హోమం కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ కళ్యాణానికి అన్నీ అరేంజ్ చేస్తున్నారు. అంతా కూడా టెంపుల్కి పక్కనే మండపం అండ్ కళ్యాణానికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేస్తున్నారు. అండ్ ఇంకా మేము ఈ లోపల అమ్మవారి కళ్యాణానికి కావాల్సిన పండ్లు, పూలు, తర్వాత అక్షంతలు అండ్ ఇవన్నీ కూడా రెడీ చేశాము.
అండ్ కళ్యాణం అయితే పంతులు గారు చాలా బాగా చేశారు. అండ్ అంతేకాకుండా మన చేత కూడా తలంబ్రాలు అవన్నీ కూడా వంచిస్తారనమాట. నాకు ఇక్కడ తెలిసిన విషయం ఏంటి అంటే, కళ్యాణం అందరూ చెప్తూ ఉంటారు కదా, కళ్యాణం చేస్తే మంచిది, కళ్యాణం చూసినా మంచిది అని చెప్తూ ఉంటారు కదా. ఎందుకు అనేది నాకు ఆ రోజు పంతులు గారు చెప్పినప్పుడు క్లారిటీ వచ్చింది. మేబీ చాలామందికి తెలిసే ఉండొచ్చు, కాకపోతే నేను తెలుసుకున్నాను కాబట్టి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. కళ్యాణం మంచిది అని ఎందుకు అంటారు అంటే, పంతులు గారు అబ్బాయి తరపున అండ్ మనందరం వచ్చేసి అమ్మాయి తరపున అనమాట. అంటే అమ్మాయి తరపున మనం కన్యాదానం చేస్తే మంచిది కాబట్టి కళ్యాణం చేస్తే చూస్తే మంచిది అని చెప్తారు. అంటే ఇప్పుడు మనం అందరం కూడా అమ్మాయి సైడు ఉన్నట్టే, పంతులు గారు ఒక్కటే అబ్బాయి సైడు ఉన్నట్టు. ఇవే కాదు, ఇంకా చాలా విషయాలు చెప్పాడనమాట పంతులు గారు. నాకు బాగా నచ్చింది. కళ్యాణం అయితే చాలా బాగా చేయించారు. అండ్ ఈ కళ్యాణం మేనేజింగ్ చేయించడం అంతా కూడా మా రిలేటివ్సే అనమాట, మా ఓన్ రిలేటివ్స్. అండ్ ఇంకా ఫైనల్గా కళ్యాణం కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం కూడా చెట్టు కింద కూర్చొని భోజనాలు అయితే తిన్నాము. తిన్న తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీశాను. ఎక్కువగా ఫొటోస్ అండ్ వీడియోస్ తీయలేదు, జస్ట్ లిమిటెడ్వి తీశాను. కళ్యాణానివి ఎక్కువ తీశాను, బట్ అదంతా నేను వీడియోలో పెడుతుంటే ఎక్కువ సౌండ్ వచ్చేస్తుంది. సో అందువల్ల మెయిన్ మెయిన్ కంటెంట్ వరకే నేను ఫోకస్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ అయితే చేస్తున్నాను. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన వీడియో నాకు కుదరక ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you thank you for watching. Bye bye.